కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో అడుగిడుతున్న మిత్రులందరికీ నమస్కారాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో కలియుగ దైవం Sri Venkateshwaraswamy అనుగ్రహ కిరణాలు అందరిపై ప్రసరించి అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని, సకల విజయాలు కలగాలని మనసారా కోరుకుంటూ Sri Venkateshwara vajrakavach స్తోత్రాన్ని పరిచయం చేస్తున్నాను. ఈ స్తోత్రం గనక భక్తి శ్రద్ధలతో విన్నా చదివిన సంవత్సరం అంతా కూడా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సదా వర్ధిల్లగలరు. ఇక స్తోత్రం చదువుదాం. Sri Venkateshwara vajrakavach స్తోత్రం. మార్కండేయ ఉవాచ నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవత్ ప్రాణేశ ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరి. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావత్ దేవదేవోత్తమోపాయాద్ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానీశ్వరః పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. యయేతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది Sri Venkateshwara vajrakavach స్తోత్రం సంపూర్ణం. ఓం తత్సత్. సర్వే జనాః సుఖినో భవంతు.